ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనం నుంచి చదువుదాం. ఏ దేశములో రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకునునో ఆ దేశమునకు సర్వ విషయముల యందు మేలు కలుగును. బైబిల్ చెబుతున్న మాట అండి ఇది. మనకేమో వ్యవసాయం అంటే దండగా అనే పాలకులు ఉన్నారు. వ్యవసాయం దండగైతే ఏం తింటావు? గడ్డి తింటామా? వ్యవసాయ భూములను బీడు చేసేసాం మనం. వ్యవసాయాలు దండగంటున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, మహాజ్ఞానం చెబుతున్నాడు, ఏ దేశంలోనైనా ఏ రాజు అయితే భూమి విషయమై శ్రద్ధ తీసుకోండి. ఇంత మంచి సలహా ఇస్తే మతం ఎలా అవుతుందండి అది? ఒకవేళ ఏ రాజైనా భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకున్నాడా, ఆ దేశం సర్వ విషయములలో మేలు కలుగుతుంది, దానికి గొప్పదవుతుంది. అభివృద్ధి అంటే మన వాళ్ళు ఎంత దారుణంగా మనుషుల మనసులను పాడు చేస్తున్నారంటే, ఏమంటే ఆకాశ హర్మ్యానాలు కడితే అభివృద్ధి అండి. పెద్ద పెద్ద విశాలమైన రోడ్లు వేసుకొని, పెద్ద పెద్ద ఎక్స్ప్రెస్ హైవేలు వేసుకొని, విదేశాలలో కనిపించేటువంటి గొప్ప గొప్ప రోడ్లను మన దేశంలో చూపించేసి, చూసారా మనం ఎంత అభివృద్ధి చెందామో అంటున్నారు. అభివృద్ధి అంటే ఏంటి? ఆకాశంలోకి ఎగిరిపోవడం, గ్రహాల్లోకి వెళ్ళిపోవడం, పెద్ద పెద్ద రోడ్లు వేసుకోవడం, పెద్ద పెద్ద భవనాలు కట్టుకోవడం, దీన్ని అభివృద్ధి అంటారా? ఒక ప్రక్క పూటకు గతి లేక కష్ట జీవులు ఎంతో మంది వెలవెలలాడుతున్నారు. పట్టెడన్నం వాళ్ళకు పెట్టేవాళ్ళు లేరు, వాళ్ళ గురించి ఆలోచించేవాళ్ళు లేరు. లేఖనాలను చూస్తుంటే నిజంగా బైబిల్ మతమని ఎవరండి అన్నారు? ఒక చక్కటి పరిపాలనా విధానాన్ని మనుషులకు చూపెడుతుంది బైబిల్. ఒక వ్యవస్థను ఎలా పరిపాలించాలో చక్కటి రాజ్యాంగం అండి బైబిల్. అందులో ఒక దేశం ఎలా క్షేమంగా ఉంటుంది, ఎలా సుభిక్షంగా ఉంటుంది బైబిల్ చెప్తుంది.